అయితే ఈరోజు మన బైంసపట్నంలో ఉన్నటువంటి ఏదైతే ఏఎస్పి కార్యాలయం ఉందో అక్కడ మన మూడు రంగుల జెండాను ఎగరేసి అక్కడ ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగిందన్నమాట. ఏఎస్పి మన అవినాష్ కుమార్ గారు అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు, అదేవిధంగా అక్కడ నోట్బుక్స్ను అందించడం జరిగింది. అదేవిధంగా బైంసా పట్నంలో ఉన్నటువంటి ఏదైతే అడవి శాఖ కార్యాలయం, అదే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి కార్యాలయంలో ఈరోజు అక్కడ కూడా సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి గంగాధర్ సార్ గారి చేతుల మీదుగా అక్కడ ఈ మూడు రంగుల జెండాను అక్కడ ఎగరేయడం జరిగింది. ఎందుకంటే మన గంగాధర్ సార్ గారు ఈ లాస్ట్ నెక్స్ట్ మంత్లో రిటైర్మెంట్ కాబోతున్నారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు అతనికి గౌరవించి అతని చేతుల మీదుగా అక్కడ ఈ జెండాను ఎగిరేయడం జరిగింది. ఇక దాని తర్వాత అక్కడ నుండి మన గవర్నమెంట్ ప్రభుత్వ ఏదైతే హాస్పిటల్ ఉందో అక్కడ కూడా డాక్టర్ కాశీనాథ్ గారి, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అక్కడ ఈ మూడు రంగుల జెండాను అక్కడ ఎగరేయడం జరిగింది. అక్కడ నుండి మన ఆర్డీఓ ఆఫీస్లో కూడా ఆర్డీఓ గారు అక్కడ ఈ జెండాను ఎగరేసి అక్కడ జెండాకు సెల్యూట్ చేయడం జరిగింది. అంతేకాకుండా అక్కడ వచ్చినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా గౌరవ వందనం కూడా అక్కడ మన ఆర్డీఓ గారు స్వీకరించడం జరిగింది. అక్కడ వచ్చినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కు ఈ సల్యూట్ చేస్తూ మన దేశానికి మరెన్నో సేవలు చేయాలని అక్కడ సూచించడం జరిగింది. అక్కడ వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్స్, అదేవిధంగా పెన్నులు, పుస్తకాలను కూడా అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఎంఆర్ఓ గారు, మన మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా తదితరులు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఏదైతే వివిధ పాఠశాలలో అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఏ విధంగా నృత్యాలు చేస్తూ ఆకట్టుకోవడం కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ సిఐ, ఎస్ఐలు పాల్గొనడం జరిగింది.
సో మన కాన్స్టిట్యూషన్ స్పిరిట్ అందరూ భైంసా టౌన్, భైంసా సబ్ డివిజన్, నిర్మల్ డిస్ట్రిక్ట్ ఈ ఇయర్లో చూపించాలి. కాన్స్టిట్యూషన్ స్పిరిట్లో మేము పని చేయడానికి ప్రతిబద్ధ ఉన్నాము. అట్లే అదేలాగా ముందు నుండి ఇప్పుడు ఇప్పుడు కూడా అదే స్పిరిట్లో పని చేద్దాం.